బాబోయ్ చలేసేస్తుంది ఒక పక్క. Pickle, mutton pickle, prawn
కర్రీకి అయితే ఇప్పుడే నీళ్ళు వేసాను అనమాట.
పని పాట లేదు నాని నీకు అసలు. గాడికి పెళ్లి సంబంధాలు చూసేస్తానండి, ఎవరైనా పిల్లలు ఉంటే చెప్పండి.
సారీ చాలా అంటే చాలా బాగుందండి. One of the festive collection. ఇంకా సేమియా పాయసం అయితే చేసేసాను.
నాని డిన్నర్ ఏంటి నాని ఈరోజు?
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. మా
ఒక తిండి లేదు, పాలు లేవు, నిద్ర లేదు.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. రేచిపోపు స్నానం నా స్నానం అయితే అయిపోయింది. ఏంటి ఇంకా వర్షం అయితే కంటిన్యూస్గా పడుతుందండి. మీ ఏరియాలో వర్షం పడుతుందో లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ చలికాలంలో వర్షాలు ఏంటండి బాబోయ్, చలి వేసేస్తుంది ఒక పక్క, బయటకు వెళ్ళలేకపోతున్నాం, బట్టలు ఎండట్లేదు. ఆ బట్టలు తెచ్చి లోపల వేసుకుంటే దోమలు, ఏగులు, ఏటో ఈ బాధ. కానీ మన లైఫ్ ముందుకు నడవాలంటే వాటితో పాటు మనము వెళ్ళిపోవడమే. సో ఇప్పుడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట. గీతమ్మ స్కూల్కి అయితే పంపించాను, తనైతే వెళ్ళిపోయింది.
దేని నుంచి దేనికి లాగుతావు.
ఈరోజు యాక్చువల్గా చాలా లేట్ అయిపోయింది లెగడం కూడాను, కానీ ఫస్ట్ ఫస్ట్గా రెడీ చేసేసి పంపించేసామన్నమాట.
అప్పుడు నేను లేకపోతే ఇంక లాగ.
అది ఆడే లేపాడు, ఎనిమిది పావుకు లేపాడు అండి, తెల్లారు ఆరుకి లేపలేదనమాట. అలా ఉంటుంది మా తమ్ముడితోనే. నాకు చల్లగా ఉండడం వల్ల ఏంటంటే నిద్ర పట్టేసింది అనమాట. ఇక్కడైతే దోశలు రుబ్బుంది, నిన్న నైట్ ఆడింది అనమాట. సో ఇది అట్టేస్తాను ఇప్పుడు. దీనికి కాంబినేషన్ ఏంటి తెలుసా? పికిల్స్ అనమాట. Chicken pickle, mutton pickle, prawn pickle, gongura chicken, ఇలా నాలుగు ఉన్నాయి. అది తెల్లవారి గీతమ్మ కోసం చేసిన సాంబార్ అనమాట. నేను ఆ పప్పు ఉంటే అందులో పుల్ల వేసి మళ్ళీ ఉల్లిపాయ ముక్కలు తరిగేసి సాంబార్ చేసేసినాం. అంతా ఇలా ఉంటుంది పప్పుచారు. సాంబార్ అంటే అన్ని ముక్కలు ఉండాలేమో, మరి పప్పుచారు చేసేసింది అనమాట. లేదమ్మా. ఇంకా ఉల్లిపాయ టమాటా అయితే వేపుతున్నాను అనమాట. బంగాళదుంప కోసేసాను, బంగాళదుంప కూర వండడానికి మసాలా కూర అనమాట. తెల్లవారుగా కొంచెం పప్పుచారు ఉంది, దాంతో సరిపోతుంది. అలానే చారు కూడా ఇంకా చేయాలి. పాలు అయితే ఉన్నాయి చాలా ఎక్కువ. ఈరోజు అయితే సేమియా పాయసం కాసేస్తాను. దీని అంతా మేగడ తీసేసి ఈ పాలని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసి సేమియా బాగా వేపేసి సేమియా పాయసం చేసేస్తా. ఇక్కడ వచ్చేసరికి రైస్ పెట్టాను, చారు ఒకటి చేయాలి. జీలకర్ర ప్యాకెట్ నిన్న అయిపోయి తీసుకొచ్చారనమాట. కర్రీకి అయితే ఇప్పుడే నీళ్ళు వేసాను అనమాట. ఒక అరగంట సేపు తగ్గించి బాగా ఉడకనిస్తే అయిపోతుంది. అలానే చారు కూడా పెట్టేసాను, తాలింపు వేసాను. ఇప్పుడే దీనికి కూడా నీళ్ళు వేసాను. ఇది కూడా బాగా తల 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 మరిగిన తర్వాత ఆపేయచ్చు స్టవ్లు. రైస్ ఆల్రెడీ అయిపోయింది. ఆదర్శ అయితే అతను లెనిష్ పాపని ఎత్తుకొని తిప్పడం వల్ల నాకు ఈ పని అవుతుంది.
ఆయన అయితే లంచ్కి వచ్చారు, నేను అన్నీ పెట్టాను. అంతలోపు ఇంకొక కొరియర్ వచ్చిందంట, ఆ కొరియర్ ఓపెన్ చేసి చూపించారు. నిన్నైతే నాకు గిఫ్ట్ అని చెప్పారు, ఈ రోజు అయితే ఇంకొకటి ఆట. పని పాట లేదు నాని నీకు అసలు.
చెస్ ఆడితే బ్రెయిన్ పెరుగుతుంది.
అంటే నాకు ఇప్పుడు బ్రెయిన్ లేదని ఇండైరెక్ట్గా చెప్తానువా?
నువ్వు చెప్పుకున్నావు.
నీకుంది లైట్గా ఉంది.
లాని మన ఇద్దరం ఆడదామే సాయంకాలము, ఎవరు గెలుస్తారు చూద్దామా?
నేను వీడియో ఎడిటింగ్ చేసుకో బాయ్.
వీడికి ఎక్కువైందంటో ఈరోజు. యాక్చువల్గా ఆదగాడికి పెళ్లి సంబంధాలు చూసేగాడికి పెళ్లి సంబంధాలు చూసేస్తానండి. ఎవరైనా పిల్లలు ఉంటే చెప్పండి. అలాగనే
కట్నం కట్నం రూపాయి కూడా అవసరం లేదు,
కట్నం రూపాయి కూడా తీసుకోవట్లేదు, మాకివ్వాలి.
కానీ ఆడపిల్ల కట్నం మాత్రం మూడు లక్షలు ఇవ్వాలి
మేనగోళ్ళకి ఆడపిల్లకి అల్లుడికి అనమాట మూడు లక్షలు కట్నం ఇవ్వాలి.
వాళ్ళు.
అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే క్యాస్ట్ ఏదైనా పర్లేదు మాకు
కానీ మేము అగెనెస్ట్ కట్నాలు కట్నాలు అసలు మేము ఎంకరేజ్ చేయము, కానీ ఆడపిల్ల కట్నం మాత్రం తీసుకుంటాం.
తీసుకుంటాం. కట్నాలు తీసుకోం, ఆడపిల్ల కట్నం తీసుకుంటాం అంతేనే. ఏదైనా మంచి పిల్లలు ఉంటే మాత్రం మీరు కంపల్సరీగా ఎంక్వైరీలు చేసి నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే ఒక మంచి జాబ్ కూడా చూడండి. పెళ్ళైన తర్వాత ఇద్దరు కష్టపడాలి కదా, ఆ జాబ్ చేసుకొని అలా బతికేస్తారు అనమాట. సో ఫన్ అంతా అయిపోయింది, ఇప్పుడైతే తినిద్దామండి. ఆకలేస్తుంది. ఒరే ఆదర్శ ఇంకేటని తెచ్చడం మర్చిపోయాను నేను, అన్నీ పెట్టాను.
పెట్టు.
ఇంకా అండి వాళ్ళు కొట్టించి నేను కూడా వడ్డించుకొని అన్నం వేసుకున్నాను, కూర వేసుకున్నాను, ఇలా కలిపి ఒక ముద్ద తీసి నోట్లో పెట్టుకుంటానండి. అప్పుడే వచ్చింది నా దగ్గరికి. ఇది ఎక్కడ ఇది లెనిషా మీ నాన్న ఉన్నారు, వెళ్ళొచ్చు కదా.
నీ దగ్గరికి వచ్చినా నీకు భయమే, కోపమే, నీ దగ్గర రాకపోయినా కోపమే.
మామ ఉన్నాడు వెళ్ళక. నాని నీ దగ్గర పిలవచ్చు కదా నాని, ఎప్పుడు నేనే నాకు చూడు పిలు ఒకసారి.
నా దగ్గర అవసరం నా దగ్గరకు వస్తుంది అది.
అంటే నువ్వు మాత్రం ప్రశాంతంగా తినొచ్చు, మేము ఎలా తినాలా?
ఒక షూట్ అంటే అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. హాఫ్ సారీ చాలా అంటే చాలా బాగుందండి. One of the festive collection అని చెప్పుకోవచ్చు. దీని గురించి డీటెయిల్స్ కావాలంటే నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో మీరు చెక్అవుట్ చేసేస్తే వచ్చేస్తుంది. మా ఆదిగడికి చిట్టి అని బతిమలాడితే ఆదర్శ అయితే వీడియోలు తీసారు అనమాట. Thanks Adarsh. సాయంకాలం నీకు కంపల్సరీగా చాక్లెట్ కానీ లాలీపాప్ కానీ కొంచెప్తాను, బాధపడకు దయచేసి. మా ఆయన అయితే రాలేదనమాట, మా ఆదిగడి చేతి తీపించేసుకున్నాను. కానీ చాలా బాగుంది, నాకైతే పర్సనల్లీ చాలా నచ్చింది హాఫ్ శారీ మాత్రం. కూడా చేంజ్ చేస్తాను అనమాట. ఇంకా నా డ్యూటీ నేను చేసుకోవాలి కదా, అందుకోసం. యాక్చువల్గా పాలని నేను చెప్పాను కదా ఇందాక సేమియా పాయసం చేద్దాం అనుకున్నా, కానీ ఇప్పుడు చేస్తున్నా. ఈ షూట్ చేసేసుకుంటే ఫస్ట్ పని అయిపోయిందిలేండి. చాలా రోజులు బట్టి ఈ మధ్య పెండింగ్ ఉండిపోతానే అలాగా ఈ పిల్లలతోనే అవ్వక ఫస్ట్ అయితే పాలు వచ్చి పెట్టేస్తున్నా. పక్కన సేమియా కూడా వేపేస్తా. సో ఇంకా సేమియా కూడా వేపేసి ఇప్పుడే వేస్తున్నాను అనమాట. పాలు మరుక్కొచ్చాయని. మీరు ఏమైనా పాయసాలు చేస్తున్నప్పుడు పాలు నీళ్ళు కలిపేసి చేస్తారో లేదంటే పాలతో చేస్తారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా సేమియా పాయసం అయితే చేసేసాను. పాప కూడా వచ్చేస్తుందంటే ఇంకా చల్లారి పెడుతున్నాను అనమాట, అందుకోసం తీసాను గిన్నెలోకి. సో ఈరోజు అయితే గీతమ్మ పాయసం తినేసిన వెంటనే పడుకుని పోయింది అనమాట. ఇప్పుడు లెనిషి పాప తను ఆడుతుంది. మేము కూడా డిన్నర్ చేసాము.
రాత్రి పన్నెండు అవుతుంది, నువ్వు ఎప్పుడు పడుకుంటావు చెప్పు?
నువ్వెందుకు పడుకోలేదా?
నువ్వు పడుకుంటే కానీ నేను పడుకో.
ఎందుకు అలాగా?
అనుమానం
నీకా నాకా?
నాకు.
అవునా నా మీద? అవును మరి నిన్ను వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళిపోతాను నా మీద అనుమానం పడటానికి.
ఎప్పుడు నీ మైండ్లో అదే ఉంటుందా?
మరి అనుమానం అంటే ఏంటి, దాని అర్థం ఏంటి?
ఏమో ఉదయం నాలుగు జనపదలు తెచ్చిందా, నేను పడుకుని పోతే ఎక్కడ వండించుకొని తినేస్తామో అని. ఇప్పుడు ఎందుకు దృష్టి? ఇప్పుడు మీరు ఇక్కడ క్యాచ్ చేయాల్సిన పాయింట్ ఏంటంటే, ఎందుకు అనుమానం అని కానీ ఏ అనుమానం అని చెప్పలేదు. ధరణి ఎందుకు ఆ అనుమానమే అనుకుంది? ఈ మైండ్ సెట్ అనమాట. ఈ మైండ్ సెట్లన్నీ అలాగే ఉంటాయి.
నేను ఎవలేని అనుమానం అంటే అదే అనుకుంటారు.
అదే అంటున్నాను, అలాగే ఎందుకు అనుకోవాలి అంటే నువ్వు ఆ బ ఆ ఆలోచనలతో బతుకుతున్నావు అని అర్థం. ఇలాగే నన్ను టార్చర్ చేసి అనుమానంతో చంపేస్తుంది.
నేనా? మొన్న చాలా మంది అబ్బాయి ఇటువంటి హస్బెండ్ ఉంటే చాలు, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అని పెట్టారు కామెంట్. వాడి అమ్మ అనుకున్నాను నేను. చూసానని అటువంటి గిఫ్ట్స్ కొంటాను చూద్దాం.
యాక్చువల్లీ చాలామంది లైక్ అదేదో మిషన్ దాంతో చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయని చెప్పి కొంత కామెంట్స్ ఏదో పెట్టారు. బట్ డాక్టర్ కన్సల్టెంట్ అదంతా ఏం లేదండి.
డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తీసుకోండి అనేసి
ఇన్ జనరల్గా మనకి పీరియడ్స్లో పెయిన్ వస్తూ ఉంటుంది కదా, పెయిన్ వచ్చినప్పుడు లైక్ వేడి నీళ్ళతో కాపురం పెట్టడం, లేదా హాట్ వాటర్ తోటి పొత్తు కడుపు దగ్గర పెట్టడం చేస్తూ ఉంటారు కదా. ఆ మిషన్లో కూడా అంతే, హీట్ వస్తుంది అనమాట. ఆ హీట్ వచ్చింది మనం ఇక్కడ పెట్టేసుకుని ఉంటుంటే దాంతో మనకి కొద్దిగా వెచ్చదనంగా ఉంటుంది అనమాట.
లేపే
ఇంకో రెండో పాయింట్ ఏంటంటే, ఇంకా లైక్ మనకి నడుము నొప్పి హెవీగా ఉంటుంది కదా, సో నడుము నొప్పి హెవీగా ఉన్నప్పుడు లైక్ లైట్గా మసాజ్ చేసుకుంటే బాగుంటుంది కదా, అదేం షాక్ అవ్వదు అనమాట, మసాజర్ అనమాట. ఇలాగ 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 వీల్స్ తిరుగుతూ ఉంటే మసాజ్ అవుతూ ఉంటుంది అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. ఇంకా లేదు అలా చేయడం వల్ల కూడా అంటే లైక్ పీరియడ్స్ వచ్చినప్పుడు అలా మసాజ్ చేయడం కానీ, లేదా అలా వేడి నీళ్ళు పెట్టుకోవడం వల్ల కానీ, లేదా వేడి కాపురం పెట్టుకోవడం వల్ల ప్రాబ్లమ్స్ వస్తాయి అని మీకు అనిపిస్తే మాత్రం మీరు నాకు అది కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కొద్దిగా ఎంక్వైరీ చేసేసి దాని మీద రీసెర్చ్ అయితే చేస్తాను.
వీళ్ళు ఆహా వీళ్ళు ఇంకొక దానికోసం అన్నారేమో మేబీ, ఇంకొకటి మనం కొన్ని షాక్ కొట్టింది అని నేను పెట్టినా కదా దానికోసం అన్నారేమో.
అది అది వేరు, అది యాక్చువల్గా అది డిఫరెంట్.
అదైతే యాక్చువల్గా అది డిఫరెంట్ అనమాట.
అది
అదేదో అది సంథింగ్ మసాజ్దే, అది కొంచెం డిఫరెంట్గా ఉంది అంతే. సో అది సో ఇంక డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. నాని డిన్నర్ ఏంటి నాని ఈరోజు?
ఒళ్ళు బద్ధకం వచ్చి అన్నం కూర ఏవో వండకపోతే ఇలా పాయసాలు చేసుకొని రాత్రిపూట పడుకోవాల్సి వస్తుంది.
నాని మధ్యాహ్నం కూర ఉందండి, తిన్నాను సారు, ఆకలి లేదని సార్. నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు. మా అమ్మని ఎందుకు అంటారు అన్న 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 అన్న
నోహి అన్నా
అన్న కావాలా అన్న నోహి అన్నాను.
ఆయ్ ఆయ్ బొబ్బ
సో ఎలా అండి, సేమియా పాయసం చేసాం కదా, అదే తినేద్దామని అంటే తినేసాం అనమాట. ఇది ఈ రోజు వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఏమి నువ్వు బొబ్బలు తాగడానికి
చూపిస్తా చూడండి మా నాన్న మా ఆయన కోసం.
పది మళ్ళీ తన్నుకొని అల్లరి చేసుకొని తాగిదే.
ఏమి
ఇందాకైతే అలాగే గసిరితే ఏడ్చేసింది పాపము. ఇప్పుడు చూద్దాం ఏడుస్తుందో లేదో.
పళ్ళ కొండవు అరుస్తావు,
ఏడిపించాలని కదా, జస్ట్ నార్మల్గా.
రాత్రి పది అవుతుంది పడుకోవడానికి ఏమి? ఏమి ఇంకెప్పుడు పడుకుంటావు? బొబ్బలు తాగు, ఎప్పుడు అమ్మ సంక అమ్మ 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 అనుకొని పీక్కు తినేస్తాను దాన్ని.
తప్పు.
ఒక తిండి లేదు, పాలు లేవు, నిద్ర లేదు, అలా గరుచుకొని అంటావు. కొట్టు మళ్ళీ గోసిపోయినట్టు.
ఏమన్నారా?
తాగది, తాగు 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 గట్టి ఫాస్ట్ ఫాస్ట్ తాగు
అది లోపల
ఫాస్ట్ తాగు ఫాస్ట్ ఫాస్ట్ తాగంటే ఫాస్ట్ తాగమంటే ఏమి నువ్వు?
మరి ఏడదు నాని, నువ్వు ఎంత కసింది అది ఏడదు, ఫిక్స్ అయిపోయింది అనమాట.
తాగు.
వద్దంట. ఇది అండి ఈరోజు video. Bye bye, thank you.